హలో, నమస్తే, నమస్తే ఎవ్రీవన్. మరి ఈరోజు ఈ వీడియో చేయడం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మిత్రులారా, మీరు మనం చూస్తున్నాం ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ గురించి రకరకాల సర్వేలు మీకు వినిపిస్తూ ఉన్నాయి. ఈ సర్వేలని వి- చూస్తూ ఉంటే ప్రెస్ మీట్లు పెట్టి మరి వాళ్ళు సర్వే రిపోర్ట్లు చెప్తూ ఉన్నారు. అవి చూస్తూ ఉంటే ఎలా ఉన్నాయంటే, సర్వే అంటే ఏంటి? సహజంగా ప్రజల యొక్క మూడు, ప్రజల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని దాన్ని ఆ, చెప్పడం అనేది సర్వే ఉద్దేశం. కానీ వీళ్ళు చేస్తున్న సర్వేలు ఎట్లంటే వీళ్ళ అభిప్రాయాన్ని ప్రజలతో చెప్పిస్తున్నట్టుగా ఉన్నాయి, వీళ్ళ అభిప్రాయాన్ని ప్రజల మీద రుద్దుతున్నట్టుగా ఉన్నాయి. నాలుగు రకాల ఐదు రకాల సర్వే సంస్థల సర్వేలు నేను చూశాను, వాళ్ళ ప్రెస్ మీట్లు అవన్నీ చూశాను. వాళ్ళు ఎంతసేపు ఆ ఫోకస్ అంతా ఎలా ఉందంటే, ఒక ఏదో ఒక పార్టీకి ఫేవర్గా మాట్లాడుతున్నట్టుగా, ఒక ఫ్యాక్టరీకి ఒక ఒక పార్టీకి ఫేవర్ చేద్దాము అనే ఉద్దేశమే వాటిలో కనపడదు తప్ప ప్రజల యొక్క నిజమైన అభిప్రాయాన్ని చెప్తున్నట్టుగా ఎందుకో అవి అనిపించట్లా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను నేను చాలా జాగ్రత్తగా గమనించాను వాళ్ళ సర్వేది. సరే, వాళ్ళు కొన్ని ఎన్ని శాంపిల్స్ కొన కొంతమంది ఆరు వేల శాంపిల్ తీసుకున్నామని చెప్తున్నారు, కొంతమంది నాలుగు వేల శాంపిల్ తీసుకున్నామని చెప్తున్నారు. ఇక రకరకాల డివిజన్లలో, బస్తీలలో, డివిజన్లలో మళ్ళీ వేరువేరుగా శాంపిల్ తీసుకున్నామని చెప్పారు. అలాగే ఆ మార్జిన్ కూడా ఒకటి ఒకటి ఒక విషయం అయితే స్పష్టంగా తేల్చి చెప్పారు. ఆ తేల్చి చెప్పిన విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రధానమైన పోటీ అనేది ఖచ్చితంగా బీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి మధ్య మాత్రమే ఉంటుందని చెప్పారు. అది ఓకే, అది అందరికి అర్థం ఉంది, అదే జెన్యున్ ఇన్ఫర్మేషన్, అది మనం ఒప్పుకోవచ్చు. బీజేపీ చీల్చే ఓట్లే ప్రధానం కీలకం కాబోతున్నాయని కూడా చెప్తున్నారు. సరే, అది కూడా కొంతవరకు ఆమోదయోగ్యంగానే ఉంది. కానీ వీళ్ళ చేసిన విధానం, చెప్పిన విధానం ఎట్లా ఉందంటే, కొంచెం ఏటో ఒకళ్ళు కావాలని వాళ్ళు మరి తెరవెనకాల ఎవరి నుండి చెప్పిస్తున్నారా, ఏమని చేస్తున్నారా అనేది పక్కన పెట్టేస్తే, ఆ సర్వేని వీళ్ళు ప్రజల అభిప్రాయాన్ని ప్రజ ప్రజల ముందు ఉంచడం కోసం చేస్తున్నట్టుగా కాకుండా వీళ్ళ అభిప్రాయాన్ని ప్రజలతో కన్విన్స్ చేసే విధంగా చెప్తా ఉన్నట్టుగా చెప్తున్నట్టుగా అనిపించిందని చెప్తున్నాను నేను. అయితే ఇక్కడ ప్రధానంగా మనం తీసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక రెండు సర్వే సంస్థలు బీఆర్ఎస్ కి ఒక ఐదు నుంచి ఎనిమిది శాతం ఎడ్జ్ వస్తుందని చెప్పాయి. మళ్ళీ ఒక రెండు సంస్థలు కాదు కాదు కాంగ్రెస్ కూడా సేమ్ అలాగే ఐదు నుంచి ఎనిమిది వరకు పర్సంటేజ్, ఓటు పర్సంటేజ్ వరకు ఎడ్జ్ వస్తుందని చెప్పేసి. అయితే నేనేమంటున్నానంటే, వాటిలలో ఎంత జెన్యునిటీ ఉన్నా లేకపోయినా కొన్ని పాయింట్స్ మాత్రం వాళ్ళు మనకి మన అనాలిసిస్ లో వాళ్ళ అనాలిసిస్ లో కామన్ గా వచ్చిన పాయింట్స్ ని మీ ముందు ఉంచడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అక్కడ ప్రాసెస్ ఏంటంటే, ఒక విషయం, ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే అభ్యర్థుల పరంగా చూసుకుందాం. ఫస్ట్ అభ్యర్థుల పరంగా చూసుకున్నప్పుడు అటు మాగంటి సునీత గారిని ఇటు నవీన్ గారిని కంపేర్ చేసుకొని చూసుకున్నప్పుడు అభ్యర్థి పరంగా వీళ్ళు ఎంత రౌడీ అని చెప్పేసి అట్లా ప్రచారం చేసినప్పటికీ కూడా అభ్యర్థి పరంగా ఆయనకి ప్రజలతో నేరుగా సంబంధాలు ఉండటం, ఏవో సేవా కార్యక్రమాలు చేస్తుంటాం అనేది జెన్యున్ రిపోర్ట్. అది వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ రౌడీ అని చెప్పేసి అన్న అన్నప్పటికీ కూడా దాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుని అభ్యర్థుల పరంగా కంపేర్ చేసుకున్నప్పుడు చూస్తే మాత్రం అభ్యర్థిగా నవీన్ యాదవ్ కొంచెం ముందు వరుసలో ఉన్నాడు. అయితే ఈ ఎన్నిక నవీన్ యాదవ్ వర్సెస్ సునీత గారు లేకపోతే దీపక్ రెడ్డి గారు అన్నట్టుగా కాకుండా కాంగ్రెస్ బీఆర్ఎస్ కి మధ్య జరుగుతున్న ఎన్నికగా దీన్ని బాగా ప్రొజెక్ట్ చేయడంలో బీఆర్ఎస్ సక్సెస్ అయింది. ఇది పూర్తిగా బీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి కంపారిజన్ గా మారిందని చెప్పేసి చెప్తున్నారు. అదే విధంగా కూడా జరుగుతుంది వాస్తవం. అయితే ఇక్కడ కన్క్లూజన్ గా మన వాళ్ళు చెప్తున్న పాయింట్ ఏంటంటే డివిజన్ వారీగా చెప్తున్నారు. ఇప్పుడు ఆరు డివిజన్లే ఉన్నాయి, ఒక డివిజన్ కొంచెం సమాజిక డివిజన్ లో కొంత భాగం ఉందని చెప్పేసి అన్నారు. డివిజన్ వారీగా బస్తీలలో ఇటు మళ్ళీ మామూలుగా డివిజన్లలో చేసిన సర్వేలలో డివిజన్ల వారీగా చెప్పారు, వాళ్ళు కలెక్ట్ చేసిన శాంపిల్ చెప్పారు. అలాగే ఓట్లు సామాజిక వర్గాల వారీగా చెప్పారు. ఇప్పుడు డివిజన్ వారీగా చూసుకున్నట్టయితే వాళ్ళు చెప్పే పాయింట్స్ ఏంటంటే కాంగ్రెస్ కి అక్కడ డివిజన్ లో సరైన నాయకత్వం లేకపోవడం, స్థానిక నాయకత్వం లేకపోవడం అనేది ఒక ప్రధాన సమస్య అని చెప్పారు. అలాగే ప్రభుత్వ వ్యతిరేకత అనేది అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది అనే విధంగానే చెప్పారు. ఇది బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పిన సర్వే సంస్థలు. ఈ ప్రభుత్వ వ్యతిరేకత ఎంత మేరకు ఉందో అనేది వాళ్ళు దాదాపు దాదాపు sixty three sixty four percent వరకు ఉందని కొన్ని సర్వే సంస్థలు చెప్తున్నాయి. ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రమే వాళ్ళకి అనుకూలత ఉంది, సిక్స్టీ ప్లస్ వాళ్ళకి వ్యతిరేకతని ఎక్స్పెక్ట్ చేశారని చెప్తున్నారు. జూబ్లీహిల్స్ పైకి మాత్రం అది కాస్ట్లీ కనిపించే ఈ నియోజకవర్గంలా ఉంటుంది, కానీ వాస్తవానికి అరవై శాతం పైగా మాస్ ఉన్నటువంటి నియోజకవర్గం అని చెప్పారు. అది జెన్యున్ ఇన్ఫర్మేషన్. అలాగే సామాజిక వర్గ పరంగా చూసినప్పుడు కూడా ముస్లిం ఓటు ఒక లక్ష పదిహేను వేలు దాకా ఉందని చెప్పారు. బీసీల ఓటు ఒక లక్ష డెబ్బై వేలు దాకా ఉన్నాయని చెప్పారు. అన్ని కులాలు కలిపేసి బీసీలు అన్ని కులాలు కలిపేసి చెప్పారు. అలాగే ఇతర ఓసీస్, ఆంధ్ర సెటిలర్స్ వీళ్ళైతే వీళ్ళు ఒక నలభై వేలు దాకా ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు కలిపి ఒక నలభై యాభై అరవై డెబ్బై వేలు దాకా ఉన్నారని చెప్పారు. టోటల్ గా వచ్చేసి నాలుగు లక్షల ఓట్లు, నాలుగు వందల బూతులు, ఆరు డివిజన్లు, ఒక సబ్ డివిజన్, సోమాజిగూడ డివిజన్ లో కొంత భాగం. ఇక్కడ వాళ్ళు డివిజన్ వారీగా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే సోమాజిగూడలో కొంత భాగం ఉంది, ఆ కొంత భాగానికి సరైన స్థానిక నాయకత్వం లేకపోవడం కాంగ్రెస్ కి మైనస్ అని చెప్పారు. అలాగే మొదటి మైనస్ వచ్చేసి సింపుల్ గా కంక్లూడ్ చేయాలంటే మనకి వాళ్ళు కాంగ్రెస్ ఓడిపోతే కారణాలు ఏం చూపించారంటే, ఒకటి ప్రభుత్వ వ్యతిరేకత అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది ప్రభుత్వం మీద అని చెప్పారు. రెండవది వాళ్ళ స్థానిక పార్టీ పరంగా ఉన్నటువంటి నాయకత్వంలో ఉన్నటువంటి లోపాలని చెప్పారు. ఈ మూడు వీటిని సాధారణంగా హైలైట్ చేసుకుంటే ఇది కాంగ్రెస్ కి మైనస్ పాయింట్ గా చెప్పారు. అలాగే బీఆర్ఎస్ కి మైనస్ పాయింట్ ఏంటంటే అభ్యర్థి పరంగా కొంచెం మైనస్ అని చెప్పారు. కాకపోతే బీఆర్ఎస్ కి అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు ముందు నుంచే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత ఎలాగో ఉప ఎన్నికలు వస్తాయని అందరికీ తెలిసినప్పటికీ కూడా వాళ్ళ అభ్యర్థి విషయంలో తర్జన భర్జన లేకుండా ఫ్యామిలీ మెంబర్కి ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో ముందు నుంచి అక్కడ కార్యకర్తలు డెడికేటెడ్ గా పనిచేశారు. డెడికేటెడ్ గా ఒక మూడు నాలుగు నెలల నుంచి వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు అనేది వాళ్ళు చెప్పినటువంటి పాయింట్. అది ఒక రకంగా వాల్యుబుల్ పాయింట్. అది మనకి స్థానికంగా వచ్చిన గ్రౌండ్ రిపోర్ట్లలో కూడా మనం మనం సేకరించిన డేటాలో కూడా వాళ్ళు అక్కడ వర్క్ బాగా నడుస్తుంది, అడ్వాన్స్ గా ఉన్నారు ప్రజలు అని చెప్పేసి అన్నారు. అయితే ఈ తర్వాత ఈ మధ్య ఈ వారం పది నుంచి జరిగిన పరిణామాలలో ముఖ్యమంత్రి స్వయంగా బరిలోకి దిగటం, మంత్రులకి అక్కడ డివిజన్ల వారీగా బాధ్యతలు అప్పచెప్పడం, ఎమ్మెల్యేలకు బాధ్యతలు అప్పచెప్పడం, వీళ్ళందరితో స్ట్రాంగ్ క్యాంపెయినింగ్ వెళ్ళిన తర్వాత స్వింగ్ ఓటు ఒక ten percent nine percent swing vote ఉంటుంది. ఆ స్వింగ్ ఓట్ లో కాస్త మార్పులు చేర్పుకునే అవకాశం ఉందని చెప్పారు. సరే, ఏది ఏమైనా మనకి డిఫరెన్స్ మాత్రం అన్ని సర్వే సంస్థలు మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాం. మనం కూడా ఏం చెప్తున్నాం అంటే ఇది ఖచ్చితంగా టఫ్ ఫైటే. పది నుంచి పదిహేను వేలు, ఐదు నుంచి పదిహేను వేల మార్జిన్ తోనే ఎవరు గెలుస్తున్నారు అనే విధంగా ఒక నేరేషన్ అయితే అప్పటి నుంచి ఉంది, ఇప్పటికీ ఉంది అదే నేరేషన్. ఇక మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే లాస్ట్ లో జరిగే పోల్ మేనేజ్మెంట్. పోల్ మేనేజ్మెంట్ ఏంటంటే నేను ప్రత్యేకంగా మీకు చెప్పక్కర్లేదు, రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి పోల్ మేనేజ్మెంట్ క్లియర్ గా అర్థమవుతుంది. పోల్ మేనేజ్మెంట్ ఎవరు బాగా చేస్తారనేది అక్కడే ఉంది. అయితే ఇప్పుడు అధికార కాంగ్రెస్ పార్టీ పోల్ మేనేజ్మెంట్ బాగా చేస్తారని ఒక భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే జనాల్లో ఉన్నాయి. మరి అది వాళ్ళు రీచ్ కాకపోతే అది మళ్ళీ వాళ్ళకి కూడా మైనస్ అయ్యే అవకాశం కూడా ఉంది. అట్ the same time మనకి ఇంకో ప్రాబ్లం ఏంటంటే అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ యాంటీ ఇన్కంబెన్సీ పెరుగుతుంది పెరుగుతుందని చెప్తున్నారంటే దానికి కారణం కూడా ఏంటంటే ప్రజల ఎక్స్పెక్టేషన్స్ చాలా పీక్ వెళ్ళిపోయింది, అందరంత స్థాయికి వెళ్ళిపోయింది. వీళ్ళు ఇచ్చిన హామీల రూపం అయితేనేమి, అక్కడ ఏమవుతుందంటే వీళ్ళు ఇచ్చిన హామీలు చేసిన పనులు చెప్పుకోవడానికి సరైన వాయిస్ అక్కడ కార్యకర్త ఆ ఓటర్కి వెళ్ళి కన్విన్స్ చేసే టైము వాయిస్ అక్కడ సరిగా పనిచేయట్లేదు. అక్కడ అక్కడ కొంచెం ప్రధానమైన లోపం వస్తుంది అనమాట. వీళ్ళు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తే ఏ పార్టీ కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా ఏనాడు కూడా నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ హామీలు నెరవేర్చేటువంటి పరిస్థితి ఎక్కడా ఉండదు. కొన్ని ఆచరణ సాధ్యంగాని హామీలు ఉంటాయి. ఈ విషయం జనానికి కన్విన్స్ చేసి జనాన్ని కన్విన్స్ చేసి ఇంకా మూడేళ్ళు ఈ ప్రభుత్వం ఉంటుంది, ఇంకా అభివృద్ధి చేసుకోవాలని కన్విన్స్ చేయడంలో అక్కడ నాయకత్వం ఎవరైతే స్థానికంగా బాధ్యత తీసుకుంటారో, ఇప్పుడు మన పోయినటువంటి ఎమ్మెల్యేలు, నాయకులు, మంత్రులు వీళ్ళు కాకుండా అక్కడ స్థానిక నాయకత్వం కొంచెం దాంట్లో పూర్తిగా ఇన్వాల్వ్ కాలేదనేది ఒక మైనస్ పాయింట్ ని. అలాగే హైడ్రాకి సంబంధించి హైడ్రాకి సంబంధించి ఇప్పుడు రియల్ ఎస్టేట్ కి కొంచెం స్లో అయింది, రాష్ట్ర వ్యాప్తంగా అయింది, హైదరాబాద్ లో అయింది అంటున్నారు. సరే, ఆ రియల్ ఎస్టేట్ డోర్ స్లో అవటం వల్ల దాని మీద ఆధారపడి కొన్ని రకాల వ్యాపారాలు ఉంటాయి, మాస్ ఉంటారు, దాని మీద ఆధారపడి ఈ కన్స్ట్రక్షన్ నిర్మాణ కార్మికులు ఇట్లా వీళ్ళు సంబంధించి చిన్న చిన్న కార్మికులు ఓవరాల్ గా ఏంటంటే ఎకానమీ స్లో ఉంది అనే ప్రాసెస్ దీని మీద ప్రభుత్వాన్ని నిందించే విధంగా ప్రభుత్వాన్ని నిందించే విధంగానే ప్రచారం బలంగా జరుగుతుంది. దాని నేపథ్యం వల్లనే ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేక ఫలితం వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఒక వర్గం చెప్తుంది. కాదు కాదు ఇప్పుడు పరిస్థితులన్నీ మారిపోయినాయి. ఇవాళ తాజా సర్వే చూసుకున్నట్టయితే అభ్యర్థి పరంగా నవీన్ ముందు వరుసలో ఉన్నాడు. అభ్యర్థి పరంగా నవీన్ కి కాంగ్రెస్ పార్టీకి నవీన్ బలమైన అభ్యర్థి అయ్యాడు. At the same time campaigning కూడా మొదట్లో స్లో ఉన్నా కానీ తర్వాత విపరీతంగా పెంచేశారు. అన్ని రకాల మంత్రులకు బాధ్యతలు, ఎమ్మెల్యేలకు బాధ్యతలు ఉన్నారా, చాలా ముందుకు వెళ్ళారు కాబట్టి అట్లా కూడా ఒక ప్లస్ పాయింట్ అయిందని చెప్పేసి వాళ్ళు అనాలిసిస్ చేస్తున్నారు. టోటల్ గా వచ్చేసి ఏదైతే మన కన్క్లూజన్ ప్రకారం అయితే ఇది toughest of the tough fight అవుతుంది. మార్జిన్ కూడా బయట సర్వేలు చెప్తున్న వాస్తవానికి సర్వేలు కూడా మార్జిన్ ఓ భారీ స్థాయిలో తేడాలు చెప్పట్లా. వాళ్ళు కూడా పదిహేను, పదివేలు, ఇరవై వేలు ఆ మార్జిన్ చెప్తున్నారు. అంతకన్నా ఎక్కువ ఉండే అవకాశం కూడా లేదు. సరే, మన కన్క్లూజన్ కూడా దాదాపు అదే చెప్తున్నాం. సరే, ఏదేమైనా పదకొండో తారీఖు సాయంత్రం మళ్ళీ మనం ఆ ఒకసారి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకొని ఆ రోజు ఎగ్జిట్ పోల్తో తుది ఫలితం ఎలా ఉంటుందని చెప్పేసి ఆ రోజు పూర్తిగా మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.